మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోని జూలై నెలలోని వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా గురుగారు?
జూలై మాసంలో గనక వృశ్చికం వారికి గనక చూసుకున్నట్లయితే ఇక్కడ రాస్యాధిపతి కుజుడు కెరియర్ స్థానంలో ఉన్నాడు. సో ఇది ఒక కొత్త కెరియర్ స్టార్ట్ చేయడానికి, కొత్త అవకాశాలు రావడానికి ఉద్యోగం విషయంలో వీళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. కాకపోతే అక్కడ కేతు ఉన్నందుకు ఎన్ని అవకాశాలు వస్తున్నా తెలియని వైరాగ్యము, ఇష్టం లేదు, అబ్బాయి ఏంటో నాకు ఇక్కడ మంచి పొజిషన్స్ ఇస్తున్నా నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను అనేది వీళ్ళని కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలాంటప్పుడు కాస్త ఉద్యోగంలో ఇలాగ టేబుల్ మీద కూర్చున్నప్పుడు లేదా వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్న లాగిన్ అయ్యే సమయంలో ఒక్కసారి గణపతిని స్కందుణ్ణి తలుచుకుంటే మంచిది. ఇక్కడ వీళ్ళకి ప్రమోషన్స్, అధికారం అన్నీ వస్తుంది, కానీ ఏదో తెలియని విరక్తి, వైరాగ్యం వీళ్ళని వీళ్ళని వెంటాడుతూ ఉంటుంది. అలాగే వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి సడన్గా కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఇటువంటివి బలంగా చూపిస్తున్నాయి. చెప్పాలంటే కొంచెం అనుభవం ఉంది షేర్ మార్కెట్లో అని అనుకునేటువంటి వారికి సరిగ్గా అనుభవం కనుక ఉన్నట్లయితే కొంచెం దానిలో కూడా కొంత పాజిటివ్గా ఉంది. కాకపోతే ఎంతైనా కూడా రెండు ఐదు అధిపతి ధనాధిపతి కంబస్ట్ అయ్యాడు కాబట్టి కాస్త చూసుకొని చేయాలి ఏదైనా కానీ. అలాగే ఇక్కడ నాలుగో స్థానాధిపతి ఐదులో ఉన్నప్పుడు కుజుడి యొక్క దృష్టి శని మీద ఉన్నందుకు ప్రాపర్టీస్ తీసుకునేటప్పుడు అందులో ముఖ్యంగా ఏదైనా రీసెర్చ్ ఓరియంటెడ్ రిలేటెడ్గా కొన్ని విద్యలు ఉంటాయి, అటువంటివి చేసేటప్పుడు చాలా చాలా కేర్గా ఉండాలి. అందులో ముఖ్యంగా ఈ పంచమంలో ఉండే శని మీద కుజకేతువుల దృష్టి కాబట్టి, కుజుడు కేతుతో కలిసిన కుజుడు దృష్టి కాబట్టి ప్రత్యేకంగా స్నేహితులు లేకపోతే ప్రేమ వ్యవహారాలు, పాత ప్రేమ ఏదో ఇప్పుడు కొంతమందికి ఎట్లా ఉంటుందంటే ఒకప్పుడెప్పుడు ఓ పద్దెనిమిది ఏళ్ళ ఇరవై ఏళ్ళ వయసులో లవ్ చేసుకుంటారు, కట్ అయిపోతారు, వివాహాలు అయిపోయి మళ్ళీ ఎప్పుడో ఒక నలభై ఏళ్ళకు నలభై ఐదు ఏళ్ళకు పరిచయం అవుతుంది. అటువంటి వాటి వల్ల ఇక్కడ ఇబ్బంది ఉంటుంది. ఎందుకంటే పంచమంలో ఉండే శని శని ఎప్పుడు కూడా ఓల్డ్ రిలేటెడ్ సంబంధించిన అప్పుడెప్పుడు జరిగిపోయిన విషయం మళ్ళీ ఇప్పుడు తవ్వుకోవడం, దాని గురించి బాధపడడం, అలాంటి వాళ్ళు పరిచయం అయిన తర్వాత మళ్ళీ దాని గురించి ఒక ఇష్యూ అవడం లాంటివి చూపిస్తుంది. ఇవి పర్టికులర్గా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా నిర్ణయం తీసుకునేటప్పుడు అది సంతానం విషయం కావచ్చు, ప్రేమ వ్యవహారాలు కావచ్చు, రాజకీయ నిర్ణయాల విషయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక వివాహ ప్రయత్నాలు అయితే ఫలిస్తాయి, అందులో ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు అనుకున్న సంబంధం అనుకున్నట్టుగా అవుతుంది కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంతవరకు కొన్ని మిగతా నార్మల్ ఇన్వెస్ట్మెంట్స్ కంటే కూడా కొంచెం మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ లగ్నాధిపతి ఎప్పుడైతే దశమంలో ఉన్నాడో కొంచెం గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి, అందులోని విదేశాల్లో ఉండి అక్కడ ఏదైనా గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి బాగుంటుంది. ఇక వీళ్ళు నిత్యము చేయవలసిన దేవతారాధన దశమంలో ఉండేటువంటి కుజకేతువుల వల్ల ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే మంత్రం చేసుకుంటూ ఉండాలి. మరియు నిత్యము కాలభైరవ అష్టకం చేసుకోవడం మంచిది.
గురుగారు, అలానే చూసుకుంటే చాలా మందికి జాతక చక్రాలు అంటూ తెలియకుండా ఉంటాయి. అలానే డేట్ ఆఫ్ బర్త్ కూడా చాలా మందికి తెలియదు. అలాంటి వారికి జాతకం ఎలా ఉంటుందంటారు?
ఒకటమ్మా, డేట్ ఆఫ్ బర్త్ తెలియదు కానీ నేను ఫలానా విషయం మీద ఇబ్బంది పడుతున్నానంటే మనకి జ్యోతిష్య శాస్త్రంలో ఒక్కొక్క విషయము ఒక్కొక్క గ్రహం ద్వారా మనకు బలం వస్తుంది.
ఓకే.
అంటే అది పాపగ్రహమైనా శుభగ్రహమైనా దాని బలం అంటే ఒకటి ఉంటుంది. ఇప్పుడు సన్ ఉన్నాడు అనుకోండి, ఎవరికైనా జన్మజాతకంలో సూర్య భగవానుడు ఇచ్చేటువంటి పాజిటివ్ రిజల్ట్ అక్కడ రావట్లేదు, నెగటివ్ రిజల్ట్ వస్తుంది అంటే వాళ్ళకి ప్రమోషన్స్ రాకపోవడము, అవమానం పొందడము, లేకపోతే సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటే వాళ్ళకి కలగకపోవడం, ఇవన్నీ పంచమ స్థానం సరిగా లేకపోయినా ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే సూర్య నమస్కారాలు చేసుకోవడము, ఆదిత్య హృదయ పఠనం చేసుకోవడము, ఇవి ఎక్కువగా చేస్తూ ఉండాలి. గోవులకి గోధుమ రవ్వ తినిపిస్తుండాలి, అప్పుడు దాని ప్రభావం అనేటువంటి తగ్గుతుంది. ఎవరైనా పోనీ సంతానం లేదనుకునేటువంటి వారు ఆదివారాలు ప్రత్యేకంగా స్త్రీ తైల మధు మాంసాన్ని త్వజతే అంటారు. అంటే స్త్రీని కలవకపోవడము, మధువు మాంసం అలవాటు ఉంటే ఆదివారం వదిలేయడము, తలకు నూనె పెట్టుకోవడం చేయకూడదు అని చెప్తూ ఉంటారు. ఇది అంటే వీళ్ళకి పంచమం వీక్గా ఉన్నా లేకపోతే ఈ గ్రహం ఇలా ఉన్నా ఇది చెప్పుకోవాలి. అలాగే చంద్రుడు పాడయ్యాడు ఉదాహరణకి, చంద్రుడు కనుక పాడైనట్లయితే వీళ్ళకి ఏమవుతుందంటే మనసు బాగుండట్లేదు అంటుంటారు కదా, మానసికంగా బాగా స్ట్రెస్ ఉందండి అని. అప్పుడు మనం అర్థం చేసుకోవాలి, ఓహో వీళ్ళకి మూను అంటే జాతకం తెలియదు కానీ మూన్ ఎక్కడో నెగిటివ్గా పనిచేస్తున్నాడు. మెడిటేషన్స్ చేయడము, బియ్యము దానంగా ఇవ్వడము, నవగ్రహాల్లో చంద్రగ్రహం దగ్గర దీపారాధన చేయడము, తల్లి తరపు వాళ్ళకి తల్లి సమానుల వాళ్ళకి వాళ్ళకి ఏదైనా ఓ చీరో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వడం, వాళ్ళని ఆనందింపజేసేలా చేయడం, ఇవి చేస్తుండాలి. గోవులకి ముల్లంగి తినిపించాలి. ఇక కొంతమందికి గొడవలు అవుతాయి, ప్రతి విషయంలోనూ గొడవలు గొడవలు చాలా గొడవలు అండి, పోలీస్ స్టేషన్స్కి వెళ్తున్నాము, కోర్టు కేసెస్ అవుతున్నాయి, ప్రతి చిన్న విషయాలకి ఇంటి పక్క వాళ్ళతో ఇంట్లో వాళ్ళతో గొడవలు అవుతున్నాయి అనుకున్నప్పుడు చేయవలసింది ఏమిటంటే పర్టికులర్గా వీళ్ళు కందులు దానంగా ఇస్తూ కుజగ్రహం దగ్గర దీపారాధన, ఆంజనేయ స్వామి లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలకు వెళ్తుండాలి. అప్పుడు ఆ ప్రభావం అనేటువంటిది పూర్తిగా తగ్గుతుంది. ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ గోవుకి క్యారెట్స్ తినిపించడము, ఓం నవవిద్రమ బింబ శ్రీ న్యక్కార రదన చదాయే నమః అని చేస్తూ ఉండాలి. ఇంకొంతమందికి చదువులో ఆటంకాలు కానీ లేదా వ్యాపారంలో సరిగ్గా వాళ్ళకి రాణించకపోవడం జరుగుతుంటుంది, కానీ జాతకం తెలియదు. అప్పుడు ఏం చేయాలంటే విష్ణు సహస్రనామాలు చదువుకోవడము, లేదా లలితా సహస్రనామాల్లో ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయై నమః అనే నామస్మరణ చేస్తూ ఉండాలి. మరియు బుధగ్రహం దగ్గర దీపారాధన చేయడము, పెసలు దానంగా ఇవ్వడం, లేదా ఆ బుధుడు ఏదైనా పాపగ్రహంతో కలిసినప్పుడు ఇలా అవుతుందంటే కందులు ఉలవలు దానం కూడా ఇస్తే మంచిది. ఇంకొంతమందికి సరైన గైడింగ్ దొరకదు, అంటే సరైన గైడింగ్ దొరకట్లేదంటే వాళ్ళకి గురుబలం లేదని అర్థం. అంటే మనకి రాంగ్ డెసిషన్స్ తీసుకోవడము, మనకి చెప్పేవాళ్ళు కూడా రాంగ్ రూట్లో వెళ్ళేవి చెప్తుంటారు అన్నీ కూడా. అంటే దాని అర్థం ఏమిటి, ఎక్కడో జూపిటర్ పాడయ్యాడు, మీకు గైడింగ్ ఇచ్చే గ్రహం ఎక్కడో పాడైంది కాబట్టి ఇలా జరుగుతుంది. కాబట్టి గోవులకు కాస్త అరటికాయలు తినిపించడము, దక్షిణామూర్తి ఆరాధన చేయడము, దత్తాత్రేయుడి స్తోత్రాలు చదువుకోవడం చేయొచ్చు. ఇక శుక్రుడు పాడయ్యాడు అనుకోండి ఎవరికైనా, వాళ్ళకి వివాహం అవ్వకపోవడము, లేకపోతే వివాహం విషయంలో ఇబ్బంది రావడము, వివాహాలు కుదరకపోవడము, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. దానికి ఏం చేయాలంటే శుక్రగ్రహానికి దీపారాధన చేస్తూ శ్రీమాత్రే నమః అనే నామస్మరణ. అందులో ముఖ్యంగా ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అంటే కనుక ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమః అనే మంత్రం చేసుకోవాలి. అలాగే దీంతో పాటు చేయవలసింది ఏంటంటే ఒకసారి వాళ్ళకి వివాహం అవ్వట్లేదు, ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయే నమః చేసుకోవచ్చు. అలాగే మరి కొంతమందికి శని, చాలామంది ఏంటంటే శని అనగానే వెంటనే భయపడిపోతారు, అమ్మో శని పట్టింది శని. కానీ అంతసేపు శని అనగానే స్లో చేయడము, ఇబ్బందులు ఇవ్వడం కాదు, మనం అర్థం చేసుకోవాలి. శని ఆయుష్ కారకుడు, శని బాగోపోతే ఆయుష్ కూడా బాగోదు. శని సపోర్ట్ లేకపోతే ఆ వ్యక్తి ఉద్యోగం రాదు, వ్యాపారంలో రాణించలేడు, మోకాలు సరిగ్గా పనిచేయవు శని లేకపోతే శని మోకాళ్ళకి కారకుడు, ఇట్లా కాళ్ళకి కారకుడు శని. సో ఇవన్నీ చెప్పబడింది కాబట్టి ఎంతసేపు నెగిటివ్ కోణంలో చూడడం కాకుండా శ్రమ పడుతూ ఉండాలి. శని ఎప్పుడు ఆనందిస్తాడంటే మనం ఎప్పుడు శ్రమ పడుతూ బద్దకించకుండా ఉంటే పాజిటివ్ ఎనర్జీ పనిచేస్తూ ఉంటుంది. ఆ రకంగా నువ్వులు దానంగా ఇవ్వడం, నూనె దానంగా ఇవ్వడం, గోవులకి బెల్లం తినిపించడం చేస్తే బాగుంటుంది. ఇక రాహుకేతువులు కనుక తీసుకుంటే రాహు వల్ల ఏమవుతుందంటే ఇల్యూజన్, ఏదో జరుగుతుంది, ఏదో అయిపోతుంది, అమ్మో నేను అంటే ఒక రకమైన భయాన్ని, ఇల్యూజన్ని క్రియేట్ చేస్తూ ఉంటాడు. అలాంటప్పుడు దుర్గా అష్టోత్తరం చదువుకోవచ్చు, రాహుగ్రహం దగ్గర రాహుకాలంలో దీపం పెట్టవచ్చు. కేతువు వల్ల జరిగేది ఏమిటంటే ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి. ఏమిటంటే ప్రతిదీ ఏదో ఒక ఆటంకం జరుగుతుంది, ఏ పని ప్రారంభించినా ఆటంకం అవుతుంది అంటుంటారు. అలాంటప్పుడు గణపతి ఆరాధన, గణపతి ఆలయాలకు వెళ్ళడము, ఉలవలు దానంగా ఇవ్వడం ఇవి చేయాలి. ఇవి కనుక చేస్తే అన్ని విధాలా బాగుంటుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.